ప్రతి కావాలని సిటీ వాసు వివిధ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న టీడీపీ కార్యకర్తలు అలాగే వివిధ పాఠశాలలు కళాశాలల్లో చదువుతున్న విద్యార్థులకు ఫీజు నిమిత్తం మొత్తం తొమ్మిది మందికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఆర్థిక సహాయం అందజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతిభ ఉండి చదువుకునేందుకు ఇబ్బందులు పడుతున్న విద్యార్థులకు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు జెండా మోసిన కొంతమంది అనారోగ్యానికి గురై ఇబ్బందుల్లో ఉన్నవారికి తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఆర్థిక సహాయం అందించామని అన్నారు తమ ట్రస్ట్ తరపున నిత్యం ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఏనాటి నుంచో చేస్తున్నామని అన్నారు నగరంలో ఇంకా చాలా ట్రస్టులు ఉన్నాయని వారంతా స్పందించి ఇబ్బందుల్లో విద్యార్థులకు ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్న వారికి సహాయం అందించేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు కాగా విజయవాడలో వరద నీటి కారణంగా అక్కడి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని వారికి సహాయ సహకారాలు అందించేందుకు దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు ఇబ్బందుల్లో ఉన్న విజయవాడ ప్రజలకు రాజమహేంద్రవరం ప్రజలు వివిధ రూపాలలో సహకారం అందించాలని వారందరికీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఉప్పులూరి జానకి రామయ్య అబ్దుల్ మరకుర్తి రవి యాదవ్ మల్లా వెంకట్రాసు ముఖమటి సత్యనారాయణ కందికొండ ఆనంద్ బేసర్ చిన్ని మిస్కా రాము కె శ్రీనివాస్ కిషోర్ తదితరులు పాల్గొన్నారు ప్రతిభ ఉండి చదువుకోలేని పిల్లలు ఎవరైతే ఉన్నారో అలాగే తెలుగుదేశం పార్టీ జెండా మోసి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి ట్రస్ట్ నుంచి ట్రస్ట్ ఒక పరిధిలోపు వాళ్ళకి చేయగలిగిన సహాయం చేస్తూ ఉన్నాం ఇది అందరి యొక్క బాధ్యత ఒక పక్కన ట్రస్ట్ పరంగా మేము ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటే మరో పక్కన కృష్ణా జిల్లా విజయవాడలో అక్కడ మీరు చూస్తూ ఉన్నారు వరద పరంగా ఎన్ని సంస్థలు తలెత్తుతూ ఉన్నాయి రాజమహేంద్రవరం నుంచి అనేక మంది జైన్స్ ఆర్గనైజేషన్ కానివ్వండి కొన్ని విద్యా సంస్థలు కానివ్వండి స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి వారందరూ కూడా అక్కడికి ఇబ్బందుల్లో ఉన్న వారిని ఆదుకునే కార్యక్రమం ఇక్కడి నుంచి చేస్తూ ఉన్నారు అంటే దాతృత్వాన్ని చాటుతూ ఉన్నారు ఎప్పుడు కూడా రాజమండ్రి ప్రజలు రోజు ట్రస్ట్గా మనం అనేకమైన చేసుకుంటూనే వస్తూ ఉన్నాం నేను కోరేది ఒకటే పిల్లల ట్రస్ట్ ఎవరైతే నగరంలోని అనేక ట్రస్ట్లు ఉన్నాయో ఆర్థికంగా స్థిరపడిన వారు ఎవరైతే ఉన్నారో దయించి సాటి మనిషికి వారి యొక్క సమస్య తీర్చేందుకు ఆదుకోవడానికి ప్రయత్నం చేయాలని కోరుతా ఎందుకంటే అందరూ బాగుంటేనే మనం బాగుంటాం తద్వారా సమాజం బాగుంటుంది తప్పకుండా ఒకరికొకరు స్ఫూర్తిదాయకంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ యొక్క ట్రస్ట్ సేవలు దినదినగా అభివృద్ధి చేసుకుంటూనే వెళ్తా ఉన్నాం దేవుడి యొక్క ఆశీర్వచనని ట్రస్ట్ పైన ఎప్పుడు కూడా ఉండాలని తద్వారా పది మందిని ఆదుకునే అవకాశం ఆయన మాకు ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను అందరికీ నమస్కారం